హాయ్, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలన్న ప్రాసెస్ చూపిస్తానండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర పావు పావు స్పూన్ అన్నీ కలిసి టీ స్పూన్. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న చిన్నగా. ఒక 5 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 3 టమాటాలు పెద్ద సైజు, కరివేపాకు, కొత్తిమీర ఆకు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. ఉల్లిపాయలు వేద్దాం. ఇప్పుడు చిక్కుడుకాయ పావు కిలో కంటే తక్కువ ఉందండి. ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగి ఉడకబెట్టి పెట్టేసిన, ఉడికించుకోవాలి. ఇది ఉడికించిన చిక్కుడుకాయ. కొంచెం సాల్ట్ వేద్దాము, ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. ఇప్పుడే పచ్చిమిర్చి వేద్దాము. ఇవి మళ్ళీ అన్నీ రెండు వేగేలోపు అవి కూడా మంచిగా వేగిపోతాయి పచ్చిమిర్చితో పాటు. మన వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మనము చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి ఎవరికైనా. ఇప్పుడు ఉల్లిపాయ కలరు ఇలా వచ్చిందండి, మంచిగా వేగింది. ఇలా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుందాం. అలాగే చిటికెడు ఇంగువ. ఇంగువ వేస్తే చాలా మంచిదండి, హెల్త్కు మంచిది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే ఖచ్చితంగా వాడితే మంచిదండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు పసుపు వేస్తున్న పావు స్పూను, చిన్న స్పూన్ తోటి పావు స్పూన్. ఇది చాలా బాగుంటుందండి మనకు. ఇంకా మెంతి ఉంటే మెంతి కూడా వేసుకుంటే చాలా మంచిది హెల్త్కు. ఈ చిక్కుడుకాయ అయినా మళ్ళీ వంకాయ టమాటా, మనము ఆలు టమాటాల మెంతి వేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనము పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం టమాటాలు వేద్దాం. ఒక 3 టమాటాలు అండి. మనము చిక్కుడుకాయల కొంచెము జ్యూసీగా రావాలంటే ముందు టమాటాలు వేయాలండి. ఒకవేళ మనకు అంత అవసరం లేదు అనుకుంటే చిక్కుడుకాయనే వేసుకోవాలి, టమాటా తర్వాత వేసుకోవాలి. నేను మాత్రం కొంచెం సూపులాగా రావాలి అనుకుంటున్నాను, అందుకని ఇలా వేసినాను. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం సాల్ట్ వేద్దామండి. కర్రీకి సరిపోయేంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ salt వేస్తున్నాను. కొంచెం తొందరగా మగ్గుతాయి టమాటా కూడా. ఇలా టమాటా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము. కొంచెం మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు టమాటా ఇలా ఉడికిపోవాలి. ఇలా చూడండి, మనకు సైడ్ ఆయిల్ కూడా వచ్చింది, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇదే సమయంలో మనము ఉడికించుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. ఇది చిక్కుడుకాయ వేసేస్తున్నాను. ఇలా ఒకసారి కలిపి కొంచెం మూతేసి కొంచెం ఈ చిక్కుడుకాయకు ఈ మసాలాలన్నీ టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ అల్లం వెల్లిపాయ పేస్ట్ గిట్ట ఈ చిక్కుడుకాయకు పట్టాలండి. పట్టేదాకా కొంచెం చిక్కుడుకాయను కూడా కొంచెం ఫ్రై కానివ్వాలి మనం. ఇప్పుడు స్టవ్ మంట చిన్నగానే పెట్టాలండి. పెట్టి మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా వాటర్ వేయం కదా, అందుకని మధ్య మధ్యలో చూసుకోవాలి. కొంచెము ఇలా కలిపి మనము సిమ్ములో పెట్టి మూతేసి ఉంచుదామండి. కొంచెం సేపు మూత పెడదాం, మధ్య మధ్యలో చెక్ చేసుకుందాం. ఇలా మూతేస్తే తొందరగా మగ్గుతుంది కొంచెం. ఇప్పుడు ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సైడ్కి వచ్చింది. ఇప్పుడు చిక్కుడుకాయ కూర కూడా ఇంట్లో వేగిపోయింది టమాటాలో. మనం కొంచెం కారం వేస్తాం. పచ్చిమిర్చి ఒక 5 వేసినాను. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి సరిపోతుంది మనకు. తక్కువ కర్రీ కదా, కొంచెమే ఉన్నది కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం ఎక్కువ చేస్తే ఎక్కువ వేసుకోవచ్చు. మనము అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. గ్రేవీ లాగా రావాలంటే ఒక టేబుల్ స్పూన్ చిన్నగా వాటర్ వేసుకున్నా వేసుకోవచ్చు. మనకు సైడ్ మంచిగా గ్రేవీ లాగా కూడా వస్తుంది. వేసుకుంటే మాత్రం కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలంటే నువ్వుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నువ్వుల పొడి వేస్తున్నానండి. మనము నువ్వుల పొడి వేసుకుంటే కొంచెం మంచిగా సూప్ లాగా వస్తుంది. వేసుకొని కొంచెం ఒక నిమిషం ఇట్లా కలిపి ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అండి, గ్లాసుల పావు వంతు వేస్తున్నాను. ఓకే, మనము కర్రీ కలుపుకున్నప్పుడు కొంచెం సూప్ లాగా వస్తుంది. చాలా అన్నంలకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం వాటర్ వేస్తే జ్యూసీగా మనము అన్నం కలుపుకున్న ఒక్క కర్రీతోటైనా తినచ్చు. ఒకవేళ సైడ్కి ఇంకేదన్నా చారు లాంటిది ఉంటే ఇది కొంచెం ఇట్లా వాటర్ వేసుకోకుండా నడుస్తుందండి. ఇప్పుడు కర్రీ చూద్దాం ఒకసారి. చూడండి, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మనకు ప్రతి ఏ కర్రీ అయినా సరే ఇలా ఆయిల్ సైడ్కు రావాలి, కర్రీ కూడా చిక్కబడాలి, అప్పుడే మనకు కర్రీ అయినట్టు తెలుస్తుందండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి, ఎటువంటి రైస్కైనా చాలా బాగుంటుంది. మనం వాడిన పొడులన్నీ నువ్వుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ మనకి హెల్త్కు చాలా మంచిది. మనం ఇవి వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసేస్తున్నా, వేసేసి ఆఫ్ చేసేస్తా. ఇది చిక్కుడుకాయ టమాటా కర్రీ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మళ్ళీ ఒక వంటతోటి రేపు మీ ముందుకు వస్తాను.